నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు మీ సస్పెన్షన్కి కారణం పెగాసస్ సాఫ్ట్వేర్ అంటారు, నిజమేనా సార్?
నేను మీడియా ముందుకు వచ్చి దాని గురించి వివరంగా
జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఒక పని మనిషిని మీరే సెట్ చేసి ఆ పని మనిషి ద్వారా అన్ని విషయాలు రాబట్టుకునేవారు. జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకి రాకుండా ఉండటానికి గల కారణం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తే ఆయన చెప్పిన అబద్ధాలన్నీ
సార్, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బంది పెట్టారు, దానికి కారణం మీ కులమే అనుకోవచ్చా?
ఎవరన్నా ఓపుకుంటే ఆయన్ని అడిగి చూడండి, ఇప్పుడైనా చెప్తారేమో.
సార్, మీ 34 ఇయర్స్ సర్వీస్లో బాగా టఫెస్ట్ కేసు ఏమైనా ఫేస్ చేశారా?
మద్దెల చెరువు సూరి బాంబ్లాస్ట్ జరిగినప్పుడు కర్నూలులో హోటల్లో కూర్చున్నాడు, స్పాట్లో లేడు.
మీకు అమరావతిలో 20-30 ఎకరాల భూమి ఉంది అని చెప్తా ఉంటారు, నిజమేనా?
ఎప్పుడు కొన్నారట?
సార్, పాస్టర్ ప్రవీణ్ కేసు గురించి మీరు ఏం చెప్తారు?
పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఒక పద్ధతి ప్రకారం చేశారు దానికి. సో వీళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళు ఇట్లాంటి దుర్మార్గమైన పనులు చాలా చేస్తారు.
సార్, తిరుమల గోశాల విషయంలో కూడా ఏమైనా రాజకీయ కోణం ఉంది అంటారా?
వీళ్ళు ఏదో గోశాలలు మెయింటైన్ చేసి చాలా పుణ్యం మూట కట్టుకుంటున్నాం అనుకుంటున్నారు. నా ఉద్దేశంలో వాళ్ళు చేస్తున్నదంతా కటిక పాపం.
సార్, అమలాపురంలో ప్రెస్ మీట్ పెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి నెవర్ అగైన్ అని చెప్పి అన్నారు. అంటే అసలు జగన్మోహన్ రెడ్డిని ఏం చేద్దామన్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారం చేపట్టకూడదు, ఆయన పార్టీ అధికారం చేపట్టకూడదు అనే కృత నిశ్చయంతో నేను చేయగలిగినంత చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నెవర్ అగైన్ అని చెప్పి నేను ఒక పిలుపిచ్చాను.
సార్, సినీ నటి జత్వాని కేసులో ఐపీఎస్ ఆఫీసర్ సైతం రామాంజనేయులు గారిని ఈరోజు అరెస్ట్ చేశారు సార్, ఏమంటారు మీరు ఆ విషయంగా?
The officers should not have done what they have done.
Kodela Prasad గారు మీరు చాలా సన్నిహితంగా ఉండేవారు. ఆయన హోమ్ మినిస్టర్గా ఉన్న టైంలో మీరు ఆయన చెప్పినట్టే వినేవాళ్ళు, ఆయన చెప్పినట్టే చేసేవాళ్ళు అని చెప్పేసి అంటా ఉంటారు.